హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియోలో మా మందార పూల మొక్కల గురించి అయితే చూపిస్తానండి. మందార మొక్కలకి ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వడం ద్వారా ఇన్నిన్ని పువ్వులు అయితే పూస్తాయి, మనం ఏమేం టిప్స్ ఫాలో అవ్వాలి, ఏం కేర్ తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తానండి. చూసారు కదా, ఇక్కడ మందార పూలు అయితే ఎంత బాగా పూసాయో. యాక్చువల్గా ఇది వింటర్ సీజన్ కాబట్టి ఎర్లీ మార్నింగే కొంచెం పువ్వులు అయితే విచ్చుకోవడం లేదండి. ఒక 11, 11:30 వరకు అయితే పూర్తిగా విచ్చుకుంటున్నాయి. అంటే చలిని బట్టి, చలి ఎక్కువగా ఉంటే అంతగా విచ్చుకోవడం లేదు. నేను ఇది ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వీడియో కాబట్టి పువ్వులైతే కొంచెం అంత బాగా విచ్చుకోలేదు. కానీ ఎన్ని పువ్వులు పూసాయో చూడండి. మొక్క నిండా అయితే పువ్వులు పూసాయి. మొత్తం ఆకులు కనపరాకోకుండా దగ్గర నుండి నిజంగా చూస్తూ ఉంటేనైతే కన్నులకు విందుగా ఉంది. అంత బాగా పూసాయండి పువ్వులు. ఇవి వచ్చేసి ప్యూర్ రెడ్ కలర్ మందారాలు, అవి కొంచెం పింక్ కలర్ మందారాలు. ఇవి రెండు, అది నాటిది, ఇది కొంచెం హైబ్రిడ్ రకము, కానీ ఇది కూడా బాగా పూస్తుంది. అయితే మెయిన్ రీజన్ వచ్చేసి ఇవి రెండు మొక్కలు నేను నేలలో పెట్టిన మొక్కలు, పాట్లలో పెట్టిన మొక్కలైతే కాదు. నేలలో పెట్టిన మొక్కలైతే నిజానికి పాట్లలో పెట్టిన మొక్కల కంటే కూడా బాగా పూస్తాయి. ఎందుకంటే అవి నేలలో ఉన్న సారాన్ని అయితే ఎప్పుడూ తీసుకుంటూ ఉంటాయి. మట్టిలో అయితే ఒక పాట్లో పెట్టిందైతే వాటికి బౌండరీస్ ఉంటాయండి. కాబట్టి ఆ బౌండరీస్లో ఎంత సారవంతమైన సాయిల్ ఎంత ఉంటుందో వాళ్ళు అంత మట్టికే తీసుకోగలవు. ఈ నేలలో పెట్టినవైతే అలా కాదు, వేర్లు ఎంతవరకైనా స్ప్రెడ్ అవ్వుకుంటూ ఉంటాయి. కాబట్టి నేలలో పెట్టిన మొక్కలైతే బాగా పూస్తాయి. అయితే నేను వీటికి కూడా ఏదో ఒక fertilizer అయితే ఇస్తాను. అయితే మట్టిలో పెట్టిన వాటికంటే కూడా వీటికి కొంచెం తక్కువగా ఇస్తానండి. వాటికి ఇచ్చినంతగా వీటికైతే ఇవ్వను. లాస్ట్ టైము మీరు చూస్తుంటే నేను చామంతి మొక్కల కోసమని మస్టర్డ్ కేక్ చేశాను. అది అన్ని మొక్కలకైతే ఇచ్చానండి. అది ఏ విధంగా తయారు చేశాను, ఎట్లా తయారు చేశాను, ఏ విధంగా మొక్కలకి ఇచ్చాను అనేది పోయిన చామంతి మొక్కల వీడియోలనైతే నేను షేర్ చేశాను. ఇప్పుడు కూడా నేను కొన్ని చెప్తాను, క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ ఆవాలనైతే తీసుకున్నాను. నా దగ్గర మస్టర్డ్ కేక్ అనేది అయితే లేదు. ఇంట్లో ఉన్న ఆవాలనైతే తీసుకొని మిక్సీకి వేసుకొని నేనైతే ఈ మిక్సీ బట్టిన పౌడర్ని పెద్ద పాట్లలో వాటికైతే ఒక 2 స్పూన్లు, చిన్న వాటికైతే ఒక స్పూన్ అలాగా ఇచ్చానండి. అయితే నేను ఆ రోజు ఇది మీకు చూపించడానికి నేను తక్కువ క్వాంటిటీలో చేశాను, కానీ నేను ఎక్కువ క్వాంటిటీలో చేసి మళ్ళీ మందార మొక్కలకి, మిగతా వెజిటేబుల్ ప్లాంట్స్కి, చామంతి మొక్కలకి అన్నింటికి అయితే ఇచ్చాను. ఆ క్లిప్స్ అయితే నేను తీయలేకపోయానండి, కానీ నేనైతే ఇచ్చాను. అయితే అవి ఇవ్వడం వల్లనే ఈ మందార పూలు ఇన్ని పూసాయా అంటే కాదు, అవి యాక్చువల్గా మందార పూల మొక్కలు మొగ్గలతో ఉన్నాయండి. ఈ fertilizer ఇవ్వడం వల్ల కొంచెం దానికి ఎనర్జీ అనేది అయితే వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా మంచిగా పువ్వులు పూయడానికైతే ఉపయోగపడుతుంది. ఆ విధంగా మనం ఫెర్టిలైజర్స్ని అయితే ఇస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, ఈ పువ్వులైతే ఇంత బాగా పూసాయి. నేనైతే వీటిని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చామంతి మొక్కలు అయితే, చామంతి పువ్వులు అయితే మొక్క మీద ఒక 5 to 6 days అయితే ఉంటాయండి. వాటిని హార్వెస్ట్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఒక వారం రోజులు ఉంచుకొని ఆ తర్వాత హార్వెస్ట్ చేసుకొని మనం కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పూజకు మంచిగా ఉపయోగపడతాయి. కానీ మందార పూలు అలా కాదు, మనం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ డే వరకు అవి ఎండిపోతాయి కాబట్టి తెంపుకొని అయితే స్వామికి పెట్టుకునేది మంచిది. ఈ విధంగా నేనైతే మందార పూలను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. నేను లాస్ట్లో మా పూజా రూమ్ని అయితే చూపిస్తాను. ఈరోజు పూజా రూమ్ని అయితే ఈ మందార పూలతో <laughs> నింపేశాను పూర్తిగా, అంత బాగా పెట్టుకున్నానండి. మీరు లాస్ట్ వరకు చూస్తే అది మీరు చూడొచ్చు. ఈ విధంగా మనము మందార పూల మొక్కలను పెంచుకోవాలంటే ఈ విధంగా మనం ఏదో ఒకటి అంటే పూలు బాగా పూయడానికైతే ఏదో ఒక ఫెర్టిలైజర్ని మనం 20 డేస్కి ఒకసారి ఇస్తూ ఉండాలి. ప్లస్ ఎండ తగిలేలాగా చూసుకోవాలి. వాటర్ కూడా ఈ చలికాలంలో అయితే వాటరు మార్నింగ్ ఇవ్వడానికే ట్రై చేయండి, ఈవినింగ్ అయితే ఇవ్వద్దు. పురుగులు ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎండ వస్తుంది కదా 10, 11కు అట్లా ఆ టైంలో ఇచ్చుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే 10, 11కి అయితే సరిపోతుంది. ఆ విధంగా చూసుకోండి. ఇంకా పేనుబంకకి, మిల్లీ బగ్స్కి అట్లాంటి వాటికి నేనైతే ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా అంటే చూడని వాళ్ళు ఉంటే చూడండి, లేదా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మళ్ళీ వాటిపైన వీడియో తీసి అయితే పెడతాను. ఏ పెస్టిసైడ్ వాడడం వల్ల పేనుబంక తొందరగా పోతుందనేది కెమికల్లో చూపిస్తాను, ఆర్గానిక్గా కూడా చూపిస్తాను. నేను యాక్చువల్గా 2 వీడియోస్ పోస్ట్ చేశాను. ఆ విధంగానైతే మనం చేసుకోవాలి. మొక్కలను తెచ్చి పెట్టుకుంటే సరిపోదండి, వాటినైతే గమనించుకుంటూ ఉండాలి. అప్పుడే అవైతే మనకు బాగా పువ్వులనైతే ఇస్తాయండి. అదే ఆకుకూరలు, కూరగాయలు కూడా అంతే, మనం వాటిని పట్టించుకుంటే మనకు అవి కూరగాయలనైతే ఇస్తూ ఉంటాయి. ఇక నేనైతే ఈ విధంగానైతే మా పూజా రూమ్ని మందార పూలతో అలంకరించుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. వీడియో నచ్చినట్లయితే, లేదు నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.